Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు పట్టణంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్వర్గీయ వైయస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా ప్రభుత్వ కార్యాలయం కూడలిలో ఉన్న వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి స్వీట్స్లు పంచిపెట్టారు. అనంతరం ఆయన రాష్ట్రానికి చేసిన సేవల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు బొడ్డు మధుసూదన్ రెడ్డి, దందోలు లక్ష్మీనారాయణ రెడ్డి, డాక్టర్ ఖాదర్ బాషా, వేటూరి మురళీమోహన్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన ప్రియతమ నేత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి సందర్భంగా మన రాపూరు మండలంలోని ప్రతి పంచాయతీలో ఉన్న రాజశేఖర రెడ్డి అభిమానులందరూ రాపూరుకి విచ్చేసి ఇక్కడ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసిన సందర్భంలో అందరూ ఘనంగా సత్కరించారు. అందరం కలిసి రామ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు వెంకటగిరిలో రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు జరుగుతున్నాయి. అక్కడికి అందరం మేము హాజరయ్యి అక్కడ రాజశేఖర రెడ్డికి కేక్ కట్ చేసి ఆ సంబరాల్లో పాల్గొని ఆ రాజశేఖర రెడ్డి జయంతిని ఘనంగా చేసి మేమందరం కూడా పాల్గొని దాంట్లో భాగస్వాములు అవుతామని కోరుకుంటున్నాం.
మన ప్రియతమ నేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈరోజు మన రాపూర్ మండలంలో ఈ దినం ఆయన పూలతో సత్కరించి తదుపరి వెంకటగిరిలో జరిగే కార్యక్రమానికి హాజరు అవుతున్నాము. ఆయన జ్ఞాపకాలను ఈరోజు మన మండలంలోని నాయకులందరూ స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు అందరికీ నా వందనాలు. ఒక అద్భుతమైన నాయకుడిని ఈరోజు మనం స్మరించుకున్నాము. ఆయన జయంతి వేడుకల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నారని, తదుపరి మేము ఈ దినం ఇక్కడున్న నాయకులందరం కూడా వెంకటగిరికి వెళ్ళి ఆ ఉత్సవాల్లో పాల్గొంటామని మీకు తెలియజేస్తున్నాం.